Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. Last వీడియోలో మిషన్ సెట్టింగ్స్, మిషన్ ఎలా ఆపరేట్ చేయాలి, అలాగే బాబిన్కి థ్రెడ్ ఎలా చుట్టుకోవాలి, మిషన్కి థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలో చూసాం కదండి. ఇప్పుడు మిషన్ వర్క్ చేసుకోవడానికి బ్లౌజ్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి చూద్దామండి. వర్క్ చేయడానికి ఇలా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది 1 మీటర్ బిట్ అండి, 1 మీటర్ ఉంటుంది. దీన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇటు సైడ్ అనేది మనం హ్యాండ్స్కి అనేది డ్రా చేసుకోవాలండి. ఈ లాస్ట్ వైపు మనము బ్యాక్ నెక్, అలాగే ఈ మిడిల్లో ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ నెక్ డ్రా చేసుకోవడానికి ఇలా రెండు క్లాత్ల్ని కూడా సమానంగా పెట్టుకొని మిడిల్లో ఇలా రఫ్ చేసుకున్నట్టు చేసుకోవాలండి. ఇలా రఫ్ చేసుకొని కింది నుంచి ఒక 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనకి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ని తీసుకొని బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, ఈ డాట్స్ దగ్గర నుంచి షోల్డర్ వరకు మన బ్లౌజ్ హైట్ అనేది ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇది మనకి ఎగ్జాక్ట్ మార్కింగు. దీనికి కొంచెం పై వైపుకి మనము వర్క్ అనేది చేయాలండి. ఇలా పై వైపుకి వచ్చినా పర్వాలేదు, కానీ వర్క్ అనేది కింది వైపుకి రాకుండా చూసుకోవాలి. అలాగే ఇక్కడ మనము నెక్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ప్రకారం నెక్ డౌన్ అనేది ఎంత ఉందో ఇక్కడ నుంచి ఈ బ్యాక్ పార్ట్స్ రెండింటినీ కూడా ఇలా సమానంగా పట్టుకున్నట్లయితే ఇలా వస్తుందండి. ఇక్కడ 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఈ నెక్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి నెక్ విడుతూ సన్నగా ఉన్న వాళ్ళకైతే 2.5 ఇంచెస్, సన్నగా ఉన్న వాళ్ళకైతే పై వైపున 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. కింది వైపున ఇలా 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింది వైపున 3 ఇంచెస్, పై వైపున 2.5 ఇంచెస్, 2.5 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని దీని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనం షోల్డర్ కూడా మార్కింగ్ చేసుకోవడానికి ఒక 5.5 ఇంచెస్కి అయితే సరిపోతుందండి. ఇలా 5.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని రఫ్గా ఇలా అనేది డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ మార్కింగ్ అండి, ఇది బ్యాక్ పార్ట్.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. మనకి ఈ చంక్ అనేది ఇటు సైడ్ ఫ్రంట్ మార్కింగ్ వస్తుంది కాబట్టి చంక ఇటు సైడ్ వరకు మార్కింగ్ చేసుకుంటే చాలండి. ఇటు సైడే మనం మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది మనకి సెంటర్, ఇది సెంటర్ పాయింట్ కదండి. సెంటర్ పాయింట్ దగ్గర నుంచి 3 ఇంచెస్, ఇటు సైడ్ కూడా 3 ఇంచెస్. అలాగే ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇటు సైడ్ కూడా కావాలి అంటే షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చండి, కానీ మనకు అవసరం లేదు. బ్యాక్ పార్ట్ని అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటే చాలండి. మనం ఇంక పెద్దగా ఏం మార్కింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ అనేది మార్కింగ్ చేసుకున్నాము.
హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవడానికి ఈ ఖర్చులు రెండు మన వైపు ఉండేలాగా చూసుకొని మిడిల్ అనేది ఇలా రఫ్ చేసుకోవాలండి. 2 హ్యాండ్స్కి మిడిల్ పార్ట్ అనేది అది వస్తుంది. ఇప్పుడు ఆ మిడిల్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకోవాలి. హ్యాండ్స్కి ఎప్పుడు కూడా ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకొని మిడిల్లో ఇలా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకొని ఓపెన్ చేసుకున్నట్లయితే ఈ రఫ్ చేసుకున్న దగ్గర మనకి హ్యాండ్స్ అనేది మిడిల్ పాయింట్ అనేది వస్తుందండి. మనకి హ్యాండ్స్ ఎప్పుడు కూడా మిడిల్ పాయింట్ అలాగే హైట్ అనేది ఉంటే చాలండి. ఈ హ్యాండ్ వచ్చి నేను షార్ట్ హ్యాండే పెడుతున్నానండి. హ్యాండ్ హైట్ వచ్చి 7 ఇంచెస్. ఇలా 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా రఫ్గా డ్రా చేసుకుంటే చాలండి. ఇంతకు మించి హ్యాండ్కి ఏమి మనం డ్రా చేసుకోవాల్సిన అవసరం, మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి హ్యాండ్స్కి ఎప్పుడు సెంటర్ పాయింట్ అలాగే హైట్ అనేది ఉంటే చాలు. విడ్త్ అనేది మన సైజుకి తగ్గట్టు డిజైన్లో వచ్చిన దాన్ని బట్టి వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ హ్యాండ్స్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవడానికి కస్టమర్ ఇచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఫస్ట్ అదైతే స్ట్రైట్ కటింగా క్రాస్ కటింగా అనేది చూడాలి. స్ట్రైట్ కటింగ్ అయితే వర్క్ అనేది స్ట్రైట్గా చేసుకోవాలండి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా చేసుకోవాలి. అలాగే రైట్ సైడు మనకి ఏది వస్తుందో అక్కడి నుంచి అయితే మనము రైట్ సైడ్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. కొన్ని ప్లేసెస్లో రైట్ సైడ్ హుక్స్ పట్టి వస్తుంది, కొన్ని ప్లేసెస్లో రైట్ సైడు కాజా పట్టి అనేది వస్తుందండి. మనం ఎప్పుడు కూడా రైట్ సైడు కాజా పట్టి హుక్స్ పట్టి చూడకుండా రైట్ సైడ్ పార్ట్ ఏది ఉందో దాన్ని పెట్టి ఇలా ఫ్రంట్ అనేది షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇలా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత వర్క్ అనేది ఒకవేళ పైకి వచ్చినా మనకేం ప్రాబ్లం రాదండి, స్టిచ్చింగ్లోకి వెళ్తుంది. మార్కింగ్ చేసుకున్న దానికన్నా వర్క్ అనేది కిందికి రాకుండా చూసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇలా మార్కింగ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఫ్రేమ్కి ఎలా ఫిట్ చేసుకోవాలి, ఎలా క్లిప్స్ పెట్టుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.